Hi friends, welcome back to House of M K. Friends, ఈరోజు రెసిపీ వచ్చేసరికి Kajjikayalu చేశానండి. ఈ Kajjikayalu హెల్దీ వేలో గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. మంచిగా క్రిస్పీగా వస్తాయి. దీనిలో పెట్టే స్టఫింగ్ కూడా హెల్దీగా టేస్టీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా బౌల్ తీసుకొని టూ కప్స్ వరకు సూజీ రవ్వ, అదే గోధుమ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, అవి వేసుకోవాలి. టూ కప్స్ వేసాం కాబట్టి టూ కప్స్ వరకు వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి. అలాగే ఒక పళ్ళెం తీసుకొని ఫోర్ కప్స్ వరకు గోధుమ పిండి తీసుకొని జల్లించుకోవాలి. ఇది ఆల్రెడీ నేను జల్లించుకున్నాను కాబట్టి ఒకసారి స్టెయినర్లో వేసి మళ్ళీ జల్లించుకుంటున్నాను. అంతా ఒకేసారి జల్లించుకోలేం కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకొని జల్లించుకోవాలి. ఇలా ఈ ఫోర్ కప్స్ గోధుమ పిండిని కూడా జల్లించుకొని ఒక పక్కనైతే పెట్టుకోవాలండి. ఆ తరువాత మనం స్టఫింగ్ కోసం ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని వన్ అండ్ హాఫ్ కప్పు పల్లీలు అయితే వేగించుకోవాలి. ఇవన్నీ వేగించుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలండి. అలాగే అదే ప్యాన్లో ఒక కప్పున్నర వరకు నువ్వులు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో మాత్రమే వేగించుకోవాలండి, త్వరగా మాడిపోతాయి కాబట్టి లో ఫ్లేమ్లో అలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా మనం పల్లీలు వేసుకున్నాం కదా, అందులో వేసేసి వీటిని పూర్తిగా చల్లార్చుకోవాలండి. ఇవి పూర్తిగా చల్లారకుండా గ్రైండ్ చేస్తే ముద్దలా అయిపోతుంది కాబట్టి చల్లార్చుకోవాలి. ఆ తరువాత సూజీ రవ్వ నానబెట్టి ఉంచుకున్నాం కదండి, ఆ నానబెట్టి ఉంచుకున్న సూజీ రవ్వ వాటర్తో సహా మొత్తం గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం Kajjikayalu తయారు చేసుకోవడానికి పిండి అయితే మిక్స్ చేసుకోవాలండి. దీనికోసం ఈ పళ్ళెంలో పిండి వేసుకున్నాం కదా, దీంట్లో తగినంత సాల్ట్ వేసుకొని పిండి అంతా కలిసేలా కలుపుకోవాలి. అలాగే దీంట్లో ఒక త్రీ స్పూన్స్ వరకు నెయ్యి అయితే వేసుకోవాలండి. నెయ్యి లేని వాళ్ళు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఈ నెయ్యి అంతా పిండిలో కలిసిపోయేలా కొంచెం కొంచెం కలుపుతూ పిండి అంతా మిక్స్ చేసుకోవాలండి. ఈ నెయ్యి అనేది పిండి అంతట్లోని కలిసిపోవాలి. ఇదంతా బాగా కలిసిన తరువాత మనం పిండిని చేత్తో పట్టుకొని అడిచినప్పుడు పిండి పైన చూపించిన విధంగా రావాలండి. అలా వస్తే బాగా మిక్స్ అయిపోయినట్లే. ఈ విధంగా ఉండలా వచ్చినట్లయితే సరిపోతుంది. ఇప్పుడు మనం పిండిలో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న సూజీ రవ్వ కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలండి. అంతా ఒకసారి వేస్తే సరిగ్గా కలవదు కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి చపాతీ పిండిలా.
ఈ రవ్వను వేసుకున్నాక పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా చపాతీ పిండిలా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, నేను పైన చూపించాను కదా, చూపించిన విధంగా పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపిన పిండిని సాఫ్ట్గా తయారు చేసుకోవాలి. ఈ పిండిని మనం వెంటనే తయారు చేసేసుకోవచ్చండి, నానబెట్టాల్సిన అవసరం అయితే ఉండదు. మనం రవ్వ నానబెట్టి వేసుకున్నాం కాబట్టి ఇంకా పిండి అయితే నానబెట్టాల్సిన అవసరం లేదు. కజ్జికాయల్లో స్టఫ్ చేసుకోవడానికి మనం ప్రిపేర్ చేసుకోవాలి. పల్లీలు నువ్వులు వేగించి పెట్టుకున్నాం కదండి, ఇవి పూర్తిగా చల్లారిపోయాయి. వీటిని మనం మిక్సీ జార్లో వేసి కొంచెం కొంచెంగా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. అలాగే దీంట్లో కొంచెం కొబ్బరి కూడా వేసుకోవాలి. ఎండు కొబ్బరి ఉంటుంది కదా, అది వేసుకోవాలండి ఒక కప్పు. ఎండు కొబ్బరి లేని వాళ్ళు పచ్చి కొబ్బరి అయినా ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు. ఇదంతా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. అలాగే ఒక కప్పున్నర వరకు బెల్లము తురిమేసి అందులో వేసుకోవాలండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న బెల్లం కరగదు కాబట్టి మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి. అలాగే దీంట్లో ఒక టూ త్రీ స్పూన్స్ వరకు ఇలాచీ పౌడర్ అయితే వేసుకున్నాను. ఇదంతా మిక్స్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా గ్రైండ్ చేసుకుంటే ఈజీగా ఉంటుందండి, పొడి పొడిగా వస్తుంది. లేదంటే ముద్దలా అయిపోతుంది కాబట్టి మనం కొంచెం కొంచెంగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా అంతా గ్రైండ్ చేసుకొని మనం స్టఫింగ్ అయితే రెడీ చేసుకోవాలండి. ఇది ఇలా చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దీనిని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం Kajjikayalu తయారు చేసుకోవడానికి పిండిని కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని చిన్న ఉండలా చేసుకొని పీటకు కొంచెం ఆయిల్ అయినా నెయ్యి అయినా అప్లై చేసి చపాతీలా ఒత్తుకోవాలి. పిండితో ఒత్తుకోకూడదండి, దీన్ని కొంచెం ఆయిల్ అయినా నెయ్యితో అయినా ఒత్తుకోవాలి. దీనిని మనం Kajjikayalu చేసుకునేది ఉంటే దానిపైన వేసి స్టఫింగ్ పెట్టుకుంటే సరిపోతుంది. లేదు అనుకున్న వాళ్ళు నేను పైన చూపించిన విధంగా చేసుకుంటే సరిపోతుంది. మన దగ్గర ఏదో ఒక డబ్బా అయితే ఉంటుంది కదా, ఆ డబ్బాపై మూత తీసుకొని దాన్ని పెట్టి మనం రౌండ్ షేప్ చేసుకోవచ్చు. దీని మీద దీనిపైన మనం పల్లీలు, కొబ్బరి, బెల్లం, నువ్వులు ఇవన్నీ పొడి చేసి పెట్టుకున్నాం కదా, వాటిని అందులో వేసుకొని ఒక సైడ్కి ఫోల్డ్ చేసుకోవాలండి. నేను పైన చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోండి. అలాగే ఎడ్జెస్కి నేనైతే ఎటువంటి వాటర్ అయితే అప్లై చేయలేదు. వాటర్ అప్లై చేసే వాళ్ళు చేసుకోవచ్చు. చివర్లు మనం వేలుతో కొంచెం అతుక్కున్నట్లు అద్దితే సరిపోతుందండి. మనకి పర్ఫెక్ట్గా కజ్జికాయ షేప్ రావాలంటే చివర్లు పైన చూపించిన విధంగా ఫోర్క్తో అన్ని వైపులా ఒత్తుకుంటూ ఒక షేప్ అయితే చేసుకోవచ్చు. స్టఫింగ్ కూడా బయటకు రాకుండా చాలా మంచిగా వస్తాయండి ఈ Kajjikayalu. ఇదే విధంగా మనం ఒక్కొక్కటిగా తయారు చేసుకోవాలి. ఇలా పైన చూపించిన విధంగా చేసుకోవాలండి. నా దగ్గర Kajjikayalu చేసేది లేదు కాబట్టి డబ్బా పైన మూతతో చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను చిన్న సైజు మూత అయితే పెట్టాను. అది స్టఫింగ్ అంత ఎక్కువ అయితే పడలేదన్నమాట. ఇంకా అలాగైతే బాగోదని చెప్పేసి నేను కొంచెం పెద్ద మూత అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఇది మనం తీసుకునేటప్పుడు ఒకే సైజు మూత పెట్టి చేసుకోవడం వలన కజ్జికాయలన్నీ ఒకే సైజులో వస్తాయి. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలండి. పిండి ఆరిపోకుండా మూత పెట్టుకొని కొంచెం కొంచెంగా పిండి తీసుకొని తయారు చేసుకోవాలి. మనం కొంచెంగా తయారు చేసుకున్నప్పుడు అవసరం లేదు, కానీ ఎక్కువగా పిండి తీసుకున్నప్పుడు మాత్రం పిండి ఆరిపోకుండా కవర్ చేసుకోవాలండి. ఇంకా ఇక్కడైతే మేము మా సిస్టర్ నేను కలిపి చేస్తున్నాం కాబట్టి త్వరగా చేసుకోగలిగామండి. లేదంటే ఈ Kajjikayalu చేసేటప్పుడు మౌల్డ్ ఉంటేనే త్వరగా అయిపోతుంది. లేని వాళ్ళు నేను చేసిన విధంగా చేసుకోండి, చాలా బాగా వస్తాయి. గోధుమ పిండితో చేసినా సరే చాలా క్రిస్పీగా వస్తాయండి. కొంచెం టైం పడుతుంది కానీ మనం ఈజీగా చేసేసుకోవచ్చు. మనం ఈ పిండిని ఒత్తుకున్నప్పుడు దలసరిగా కాకుండా మరీ పలుచగా కూడా కాకుండా మీడియంగా ఒత్తుకోవాలండి. అలాగైతేనే క్రిస్పీగా వస్తాయి. మరీ దలసరిగా ఒత్తుకున్నాం అనుకోండి, అవి వేగేటప్పుడు మనకి మెత్తగా వచ్చేస్తాయి. కాబట్టి కొంచెం పలుచగానే ఒత్తుకోండి. ఇంకా స్టఫింగ్ మనకు నచ్చిన విధంగా చేసుకోవచ్చండి. ఈ Kajjikayalu అనేవి చాలామంది కొబ్బరి కూరతోని కానీ లేదంటే కోవాతో కానీ చేస్తూ ఉంటారు కదా. అలాగే పల్లి నువ్వులు అన్నీ వేసి కూడా బాగా చేసుకోవచ్చు. స్టఫింగ్ మనము ఎలాగైనా పెట్టుకోవచ్చండి. అలాగే మనం డ్రై ఫ్రూట్స్తో చేసుకోవచ్చు, ఇలా హెల్తీగా చేసుకోవచ్చు. అలాగే మనకు నచ్చిన స్టఫ్తోని మనం Kajjikayalu అయితే రెడీ చేసుకోవచ్చండి. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మౌల్డే అవసరం లేకుండా మనకి ఈజీగా మనం చేసేసుకోవచ్చు ఈ Kajjikayalu అనేవి. ఇంకా ఈ కజ్జికాయలన్నీ ఒకేసారిగా తయారు చేసుకొని పెట్టుకోవాలి. నేనైతే ఇంకా అన్నీ ప్రిపేర్ చేసుకొని ఒక పేపర్ మీద అయితే వేసేసుకున్నాను. ఇంకా అన్నీ ఒకేసారి డీప్ ఫ్రై చేయడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి ఇంకా అవన్నీ తీసి ప్లేట్లో అయితే పెడుతున్నానండి. ఇవి ప్లేట్తో తీసుకెళ్ళి ఈజీగా డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు కదా. చూడండి, నాకైతే ఫోర్ కప్స్ గోధుమ పిండికి అయితే అన్ని Kajjikayalu అయితే అయ్యాయి పైన చూపించిన విధంగా.
ఇంకా వీటిని డీప్ ఫ్రై చేసుకోవడానికి నేనైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక లీటర్ వరకు ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇంకా మనకి Kajjikayalu మునిగేటట్టు ఫ్రై చేసుకోవాలి కాబట్టి ఎక్కువ ఆయిలే పడుతుంది. ఇంక ఈ ఆయిల్ అంతా వేడైన తరువాత దీంట్లో ఒక్కొక్కటిగా Kajjikayalu అయితే వేసుకోవాలి. వీటిని వేసిన వెంటనే కదపకుండా కొంచెం వేగిన తరువాత ఇవన్నీ ఒక సైడ్ వేగిన తరువాత మరొక వైపుకు తిప్పుకోవాలండి. వీటిని మనం మీడియం ఫ్లేమ్లో వేగించుకోవాలి. హై ఫ్లేమ్లో వేగించుకున్న త్వరగా వేగిపోయి మాడిపోతాయండి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి వేగించుకోవాలి. ఇలా వేగించుకోవడం వలన మనకి Kajjikayalu అయితే మంచిగా క్రిస్పీగా వస్తాయి, బాగా ఫ్రై అవుతాయి. ఇలా అన్నీ కలుపుకొని రెండు వైపులా వేగించుకొని వీటిని గోధుమ రంగు వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. చూడండి, పైన చూపించిన విధంగా కలర్ అయితే బాగా రావాలి. ఇవి వేగుతున్నప్పుడు బబుల్స్ వస్తూ ఉంటాయి కదా, ఆ బబుల్స్ అనేవి ఆగిపోయినట్లయితే మనకి Kajjikayalu వేగిపోయినట్లే. కాబట్టి మనం ఈ బబుల్స్ ఆగిపోయిన వెంటనే మనం ఈ కజ్జికాయలన్నీ తీసేసి ఒక ప్లేట్లో అయితే వేసేసుకోవాలండి. చూడండి, మనకి Kajjikayalu అయితే రెడీ అయిపోయాయి. ఈ ప్రాసెస్లోనే చేసుకోండి, చాలా బాగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. Bye bye.